Seven time news ప్రేక్షకులకు నమస్కారం. మరి నారా చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి ముందు అనుకుంటా ఒక స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ప్రతి స్థానిక ఎమ్మెల్యేలకి. ఆ స్టేట్మెంట్ ఏంటయా అంటే, సంక్రాంతి పండక్కి ఎవరైనా సొంత ఊరు వస్తున్నప్పుడు వాళ్ళు ఆ ఊర్లో గుంతలు ఉన్నాయి అంటే రోడ్డు మీద గుంతలు ఉన్నాయని కనుక నాకు తెలిస్తే ఆ ఎమ్మెల్యే మీద చర్య తగు తీసుకుంటానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికి ఎమ్మెల్యేలు పనిచేయడం కూడా జరిగింది. కానీ కాకినాడలో మాత్రం పై పైన పని జరిగిందని మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ గుంటల విషయంలో ఒకసారి అది నిజమో కాదో ఒకసారి ఈ విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ప్లీజ్ ఆ విజువల్స్ చూడండి. చూశారు కదా, మీరిప్పుడు చూసిన విజువల్స్ ఎక్కడో సందులోనో గొంతులోనో కాదు, కాకినాడలో రోజుకి వేల మంది ప్రయాణం చేస్తున్నటువంటి మెయిన్ రోడ్ స్ట్రెచ్లో అక్కడ ఒక పెద్ద గుంతని మీరు ఫైండ్ అవుట్ చేయడం చూశారు. అదేవిధంగా అదే మెయిన్ రోడ్లో ఎప్పుడు ఒక వేలాది మందులు ప్రయాణం చేసే రోడ్లో గుంతలు మూయకపోవడం మరి కాంట్రాక్టర్ తప్ప లేకపోతే అక్కడ ఉన్న అధికారులు తప్ప తెలియదు. కానీ ప్రజలైతే ఇబ్బంది పడితే మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా బాలా త్రిపుర సుందరీదేవి ఏదైతే గుడి ఉందో ఆ రూట్లో వెళ్ళే రోడ్లో కూడా నాలుగు గుంతలు మీకు స్పష్టంగా చూశారు. ఇవి ఏదైతే చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలకి స్ట్రాంగ్ గా చెప్పారో, మరి కాకినాడ వచ్చేసరికి ఎక్కడెక్కడ గుంతలు వేసారయ్యా అంటే కల్పనా దగ్గర పెద్ద గుంత ఒకటి అందరికి కనబడుతుంది కాబట్టి అదొకటి వేశారు. అదేవిధంగా పక్కనే ఫ్లైఓవర్ ఒకటి ఉంది. అంటే రోజు అక్కడ చాలా మంది ప్రముఖులు, స్థానికులు, రాజకీయ నాయకులు అదే బ్రిడ్జి పై వెళ్తుంటారు. కానీ వాళ్ళెవ్వరికి అక్కడ ఉన్న గొంతులు కనిపించవు, వినిపించవు. ఎందుకంటే లగ్జరీస్ కార్లో వెళ్తే కనిపించదు కదా పాపం. అదే రోడ్లో ఆదిత్య బస్సులు కానివ్వండి, అక్షర బస్సులు కానివ్వండి, లారీ లేకపోతే ఇతరత్ర ఈ సమస్యలు కానివ్వండి, అదే రోడ్లో ట్రావెల్ అవుతూనే ఉంటాయి. ఆ రోడ్లో ఎన్ని గొంతులు ఉన్నాయో చెప్పనవసరం లేదు. దయచేసి అధికారులు ఆ గుంతల్ని పూడ్చి ప్రజలకు చక్కటి రోడ్లు ఇవ్వాలని సెవెన్ టైమ్ న్యూస్ కోరుకుంటుంది. ఇది మా కోరిక కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు కూడా కాబట్టి త్వరితగతిన వేశారు. రోడ్లు ఎక్కడ వేశారంటే ఏదో నాలుగు గోళ్ళ మధ్య అందరికి కనిపించేలాగా కల్పనా దగ్గర ఒక రోడ్డు, చిన్న ముక్క, అలాగే ఎక్కడెక్కడ చిన్న చిన్న బిట్లు వేశారు తప్ప ఒకసారి మేమేమన్నా కల్పించి చెప్పొచ్చు అని చాలా మంది పెద్ద మనుషులు చెప్పొచ్చు. ఒకసారి ఈ విజువల్స్ చూసినట్లయితే మీకే అర్థమవుతుంది. అందరికీ అర్థం అవ్వాలనే అది ఏ ఏరియా కూడా మార్క్ అయ్యే విధంగా మేము ఆ గుంతలు ఫైండ్ అవుట్ చేసాం. దయచేసి అధికారులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ప్రజా ప్రతినిధులు కానీ ఆ విషయాన్ని వెంటనే కన్సిడర్ చేసి ఆ గుంతలు పూడ్చి కాకినాడ పట్టణ ప్రజలకి అభివృద్ధి పథం నడిపించి మంచి రోడ్లు ఇవ్వాలని కోరుకుంటుంది seven time news. Thank you so much.